రేవంత్ సిఫారసులకు బ్రేక్ పడింది. ఢిల్లీలో రేవంత్ సిఫారసులు అంటే మన భాషలో చెప్పాలంటే లాబీయింగా, లేకపోతే నా మనుషులు వీళ్ళు, నా మనుషులకు నువ్వు పదవులు ఇవ్వాలి అంటూ ఒక సిఫారసులు వెళ్ళింది. దానికి సంబంధించిన బ్రేక్ అయితే పడ్డ పరిస్థితి కనబడుతుంది. ఒకసారి చూడొచ్చు. నామినేటెడ్ పోస్టులపై అధిష్టానం చెక్, రాష్ట్ర ఇన్ఛార్జ్తో కలిసి నామినేటెడ్ల జాబితాల రూపొందించాలని ఆదేశాలు. పార్లమెంట్ ఎన్నికల కూడా ముగిసిన మూడు వారాలైనా వెలువడని ఉత్తర్వులు. ఇప్పటికే రేవంత్పై మంత్రుల కుతకుత, అధినాయకత్వంతో టచ్లో పలువురు. కేబినెట్ విస్తరణ, పీసీసీ చీఫ్ ఎంపికలో అధిష్టానం మార్కు కనిపిస్తుందా? కాంగ్రెస్లో ఆసక్తికరమైన పరిణామాలు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది అనేది కాంగ్రెస్ పార్టీలో కుతకుత అయితే వినబడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దీంట్లో ప్రధానంగా కూడా జరుగుతున్న కొన్ని పరిణామాలను చూస్తే ఆశ్చర్యం వ్యక్తం చేయక మానదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేవంత్కు చెక్కు పెట్టాలి, రేవంత్ను చెక్కు పెట్టాలనే ఒక అంశం అయితే కనబడుతుంది. ఏంది అంటే పీసీసీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిఫారసులను సిఫారసులకు కాంగ్రెస్ అధిష్టానం బ్రేక్ వేసిందా, బ్రేక్ వేయనుందా? ఆయన వ్యవహార శైలిని నిశింతగా కూడా పరిశీలించనుందా? ఆయన ఆధిపత్యానికి చెక్కు పెట్టే దిశగా అడుగులు వేయనుందా? ఈ పరిణామాలతో ఆయనతో అభద్రతా భావం పెరిగిపోయిందా? పార్టీపై ప్రభుత్వంపై మొన్నటిదాకా ఆయనకున్న పట్టు సడలిపోనుందా? అంటే అవుననే అభిప్రాయం కాంగ్రెస్ వర్గాలలో వ్యక్తమవుతుంది. ఇటీవల పార్టీలో జరుగుతున్న పరిణామాలు, ముఖ్యంగా నామినేటెడ్ పోస్టుల భర్తీ, మంత్రివర్గ విస్తరణ, పీసీసీ అధ్యక్షుడి మార్పు తదితర అంశాలను గమనిస్తే సీఎం రేవంత్ రెడ్డి అధిష్టానానికి చెక్ పెడుతున్నాడేమోనన్న అభిప్రాయాన్ని కూడా పార్టీ వర్గాలు వ్యక్తం చేస్తున్నాయి. పార్లమెంట్ ఎన్నికల ఫలితాలపై ఇప్పటికే అసంతృప్తి వ్యక్తం చేసిన అధిష్టానం ముఖ్యమంత్రి మంత్రులు నువ్వా నేనా అనే తరహాలో కూడా వ్యవహరిస్తున్నట్లుగా ఆ సీరియస్ గా తీసుకుంటున్నట్లుగా సమాచారం. పార్లమెంట్ ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత అనే ఒక ఎపిసోడ్ అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చెక్కలు కొడుతున్న అంశం కూడా కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ కనబడే అంశం ఒకటే, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఒకటే. ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రధానంగా కూడా అసలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడమే చాలామంది సీనియర్ నేతలకు ఇష్టం లేదు. దీంట్లో జరిగిన ఎపిసోడ్ ఏంది అనేది కూడా ఒక్కసారి మనం చూడాలి. ఏం జరిగింది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత రేవంత్కు సంబంధించి పూర్తి స్థాయిలో ఈ రేవంత్ రెడ్డి ఎక్కడి నుండి వచ్చిండు? టీడీపీ నుండి వచ్చిండు. టీడీపీ నుండి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ సీఎంగా కూడా తన యొక్క ప్రయాణం ఏ విధంగా కొనసాగిందో చూసాం. సో దీంట్లో ఏంటంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలుగా షబీర్ అలీ కానీ, మధు యాష్కి కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, కోమటిరెడ్డి బ్రదర్స్ కానీ, గీతారెడ్డి కానీ, దాంతో పాటుగా రాజనరసింహ కానీ, దాంతో పాటుగా భట్టి కానీ, ఇంకా పోతే చాలామంది నేతలు కూడా సీనియర్లు ఉన్నారు. సీనియర్లు అందరినీ కాదని కేవలం రేవంత్ రెడ్డికి పట్టం కట్టడాన్ని అప్పుడే పూర్తి స్థాయిలో విషం జమ్మిళ్ళు వీళ్ళు, ఎట్టి పరిస్థితులలో ఆయనకు వద్దు అనేది. అయితే ఇప్పుడు ఇంకొకటి ఏమంటే రేవంత్ రెడ్డి తన వ్యూహాలను పదులు పెడుతూ పూర్తి స్థాయిలో తెలంగాణలో ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారో ఒక్కొక్కరిని కూడా కాంగ్రెస్ పార్టీలోకి లాగే ప్రయత్నం అయితే చాకచక్యంగా జరుగుతుంది. ఇప్పటికే చాలామంది నేతలు కూడా బీఆర్ఎస్ గూటి నుండి కాంగ్రెస్ పార్టీకి వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క వాదన కనబడుతుంది. ఒక ఎమ్మెల్యేదేమో రెండు వందల కోట్ల బిల్లుల కోసం పోయిండు, ఇది క్లియర్. ఇంకొక ఆయన తాను చేసిన అవినీతి మరకలు ఎక్కడ బయట పెడతాడో అని భయంతో పోయిండు. ఇంకొక అతనేమో పూర్తి స్థాయిలో హోమ్ మినిస్టర్ పదవి కోసం పోయిండు. ఇంకొక ఆయన కూడా పోవడానికి సిద్ధపడ్డాడు, ఆయన మున్సిపల్ శాఖ మంత్రి అవుతాడట. ఇంకొక ఆయనకు సంబంధించి విద్యాశాఖ మంత్రి అవుతాడట. ఇక రకరకాలుగా అంటే ఎవరి ఆలోచనలకు ఎవరికి భిన్నంగా ఉన్నదో వాళ్ళ ఆలోచనల ప్రకారం అక్కడ రేవంత్ రెడ్డి ఇచ్చే ఆఫర్లను పూర్తి స్థాయిలో తీసుకుంటున్నారు. ఓన్లీ పదవులైనా అంటే మినిమం ఆ పార్టీలో చేరితే యాభై కోట్ల నుండి వంద కోట్ల వరకు అనే ఒక ఆఫర్ పెట్టిండట. లేకపోతే వ్యక్తిగతంగా కేసులు పెట్టడం, వ్యక్తిగతంగా ఇబ్బందులు పెట్టడం, రకరకాలుగా కూడా నానా యాగి చేస్తున్నాడనే ఒక పంచాయతీ కూడా మొదలవుతున్న తరుణం కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో వీటన్నింటినీ కూడా తిప్పికొట్టడానికి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఏం చేస్తున్నాడు అనేది ఎపిసోడ్ ఇలా సాయంత్రం చూడుర్రి. కానీ ఖచ్చితంగా ఈయన ఏం చేస్తున్నాడంటే తన వర్గానికి సంబంధించి రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే ఎక్కడైనా తన ప్రభుత్వాన్ని కూల్చడానికి ప్రమాదం ఏర్పడుతుందని పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఉన్న ఎమ్మెల్యేలను దండం పెట్టో బాంచనో ఏదో ఒకటి చెప్పి తన పార్టీలోకి చేర్చుకుంటున్న పరిస్థితి. కొందరికి డబ్బు ఆశ చూపి, మరికొంతమందికి పదవుల ఆశ చూపి, ఇంకొంతమందికి కాంట్రాక్ట్ల ఆశ చూపి, ఇంకొంతమందికి ఇబ్బంది పెట్టి కూడా తన పార్టీలో జాయిన్ చేసుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇది ఇక్కడ తెలంగాణ రాష్ట్రం వరకే పరిమితమైంది. అయితే ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో తాను సిఫారసు చేసిన పేర్లన్నింటినీ కూడా పక్కన పెట్టి రాష్ట్ర ఇన్ఛార్జిగా ఉన్న దీపాదాస్ మున్షి, దాంతోపాటు వేణుగోపాల్, అదేవిధంగా మాణిక్రావు ఠాక్రే, అదేవిధంగా డికే శివకుమార్ వీళ్ళ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరెవరికి ఇవ్వాలి అనే ఒక చర్చ కూడా కొనసాగుతున్నది అనేది మనకు ప్రధానంగా కూడా కనబడుతున్న ఎపిసోడ్. ఏంది అంటే ఇప్పుడు ప్రస్తుతం ఈరోజు ఢిల్లీకి ముఖ్యమంత్రి వెళ్ళడానికైతే ప్రయాణం అయితే సుగమం అయిపోయింది. మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టులు, దాంతోపాటు పీసీసీ అధ్యక్ష పదవికి సంబంధించి కూడా చర్చ అయితే కొనసాగుతున్న తరుణం అయితే కొనసాగుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి. ఇక దాంతో పాటుగా సీఎం రేవంత్ రెడ్డితో ఆదివారం